అమ్మా లేడీస్ ఇటు రండి మీరు కూడా.
తర్వాత జె బిపిన్ కుమార్.
ఓకే.
ఓకే.
One by one.
ఎవరిది?
పైల. తర్వాత దోసపతి రాజు.
పేర్లు చదివి ఇక్కడ ఇవ్వాలి.
దోసపతి రాజు.
నెక్స్ట్ బయట లక్ష్మణ్.
పై లక్ష్మణరావు గారు.
నేను ఇచ్చేస్తాను, అవి ఇచ్చాడు.
రావయ్యా, సందులో ఉంటారంటే.
భుజ నాగమణి గారు.
బుద్ధ నాగమణి గారు.
భుజ నాగమణి గారు.
బుద్ధ నాగమణి గారు రావాలి. కూల్సెట్ మురళి గారు.
పానీ గారు తీయండి. రాంబాబు గారు కలర్ఫుల్గా తీయండి.
తర్వాత దోసపతి రాజు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. దోసపతి రాజు గారు రావాలి. నాకు లాస్ట్ వాణి గారు. మిర్చి ధర్మేంద్ర.
ఓకే.
అయ్యా.
చిత్ శివ.
చిత్ర శివ. తర్వాత రమణ, కుమరాడు రమణ, బొన్నా రాము.
తొమ్మినాడు రమణ, కొండారాము.
ఓకే.
రమణ.
ఓకే.
పూర్ణ, పూర్ణ.
పూర్ణ, శైలజ పూర్ణ.
రాము.
సీను, పోవు సీను.
K Srinu.
Okay.
K Srinu.
Okay.
Pramila.
Pramila గారు. నెక్స్ట్ గాయత్రి గారు.
గాయత్రి గారు. కందుకూరు ఈశ్వరరావు.
ఈశ్వరరావు గారు.
తప్పకుండా ఇప్పుడు ఈశ్వరరావు గారి పేరు చెప్పండి అప్పటి నుంచి.
దుర్గా ప్రసాద్ గారు. సింగు.
సాయిరామ్ సింగ్ బాబు, సాయిరామ్ సింగ్ రావాలి.
తీశాడు, తీశాడు.
ప్రసాద్ గారు.
ఏ పెద్దదేమని ఫోటో పేపర్కి.
ప్రసాద్ గారు.
లోక సాయి ప్రసాద్ గారు.
నువ్వే ప్రవీణ్, నవీన్ అన్న.
నవీన్ కుమార్.
దుర్గా ప్రసాద్ గారు. సతీష్ కుమార్, సతీష్ కుమార్. బచ్చమ్మ.
ప్రసాద్.
అన్న ప్రసాద్.
అన్న ప్రసాద్.
ఓకే.
నరేష్, దుర్గారావు ఆయన నాన్న.
అయిపోయిందా? చప్పట్లు కాదు, ఆలోచించుకోండి.
గట్టిగా చెప్పండి sir.
Okay. Happy birthday to
You. Happy birthday to you. Happy birthday to you.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై Chiranjeeva. Happy birthday megastar, happy birthday megastar, happy birthday megastar, happy birthday megastar. జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
రండి. ముందు మహిళల తర్వాత. కొంచెం దగ్గరగా ఉండండి. రా, కేక్ చేస్తే కష్టపడి ఇట్రా నువ్వు. ప్రెసిడెంట్ తర్వాత పెడతాను కానీ తొక్కేసిన అనగదు అది. రండి ప్రసాద్ గారు, రండి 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 రండి, మీరు రండి. తర్వాత అంతా అయిందే కదా.
Megastar cake మరి షుగర్ ఉండదు, ఏముండదు, తినేయచ్చు అందరూ.
నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఈ రోజున కేక్ కట్ చేసి ఈ యొక్క సెలబ్రేషన్ జరుపుకున్నాం. చిరంజీవి గారికి సినీ ఇండస్ట్రీలో చిరంజీవి గారికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది.
రమణ, నా లోగో ఇటు తిప్పు.
ఎందుకంటే ఈ రోజున 70వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో వారి నిత్య జీవితంలో వివాదాలకు దూరంగా, విద్వేషాలకు దూరంగా సమాజాన్ని ఏ రకంగా మనం సహకరించాలి, సమాజాన్ని ఏ రకంగా బాగు చేయాలి, అభిమానుల్ని ఏ రకంగా క్రమశిక్షణగా వారికి సేవా గుణాన్ని అందించాలి అనేటువంటి ఒక ఆలోచన తపనతో మరి చిరంజీవి గారు మొట్టమొదటిగా బెడ్ బ్లాక్ పెడతాం, ఫ్యాన్స్కి ఒక క్రమశిక్షణ నేర్పడం, ఫ్యాన్స్ని రక్తదాన శిబిరాలు నిర్వహించడం, అనేక మంది
లోగో ఇటు తిరిగిపోయింది రమణ. లోగో పెట్టి లోగో.
ఆపదలో ఉన్నటువంటి వారికి రక్తాన్ని అందించి ప్రాణాలు రక్షించేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటాం. మరి అదేవిధంగా మనిషి చనిపోయిన తర్వాత ఆ మనిషి యొక్క నేత్రాలు కూడా జీవించి ఉండాలన్నటువంటి ఆలోచనతో నేత్రదానం కానివ్వండి, అవయవాల దానం కానివ్వండి, ఇట్లాంటి ఒక మంచి సిస్టమ్ తీసుకొచ్చినటువంటి మరి చిరంజీవి గారు 70వ ఏటలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో వారు రాజకీయాల్లో కూడా ఉన్నప్పుడు కూడా ఎక్కడా కూడా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు కానీ, వివాదాలకు కానీ, విద్వేషాలకు కానీ ఎక్కడా తావు లేకుండా ఒక ఉన్నతమైనటువంటి భావాలతో వారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కూడా వారి యొక్క నడవడికల్ని, వారి యొక్క పరిపాలన కూడా చూసాం. మరి ఈరోజు అనేకమైన రాజకీయ నాయకులు కానీ సినీ ఇండస్ట్రీలో అనేక మంది ఉన్నారు. వారందరూ కూడా వారి యొక్క కల్చర్ కానీ, వల్కర లాంగ్వేజ్ కానీ మనం చూస్తూ ఉన్నాం. రాబోయేటువంటి తరానికి, రాబోయేటువంటి జనరేషన్కి, ఈ సమాజానికి ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలి. మనం ఎక్కడా కూడా కల్చర్ చెడిపోయేటువంటి విధానాలు అనుసరించకూడదన్నటువంటి ఒక మంచి భావాలు కలిగినటువంటి చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకలు మరి ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఆఫీసులో జరుపుకుంటాం. మా అందరికి కూడా ఆనందంగా ఉంది. వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇన్ని ఇప్పుడు 70 అంటే ఇంకా సెంచరీ దాటి 70, ఇంకా 70 పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలైనా ఆయన మంచి ఆరోగ్యంతో ఎప్పుడూ కూడా చిరంజీవిగా జీవించాలి, చిరంజీవిగా వర్ధిల్లాలి. ఆయన మంచి ఆరోగ్యంతో, మంచి ఆలోచనతో ఈ సమాజానికి ఇంకా ఉన్నతమైనటువంటి విలువల్ని పెంపొందించే దిశగా వారిలో 63 మంది జన సైనికులు వాలంటీర్లుగా వారు నిబద్ధతతో దాదాపు 28 రోజులు కష్టపడి 7,583 మందిని జన సైనికులుగా జనసేన పార్టీకి ఒక సైనికుల్ని ఒప్పజెప్పి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం జనసేన పార్టీ ప్రజల కోసం కష్టపడేదానికి సభ్యత క్రియాశీల సభ్యత కార్యక్రమంలో 63 మంది పాల్గొని మరి జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనల్ని, వారి యొక్క సిద్ధాంతాలని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కృషి చేసినటువంటి వాలంటరీ సోదరులందరికీ ఈ రోజున మా కీర్తి కృష్ణనాయుడు వారి తరపున కరీం గారు ఇద్దరు కలిసి వాలంటీర్లను సత్కరించాలి, పార్టీ కోసం అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి వారిని మనం గౌరవించాలి, వారికి పార్టీ నుంచి మా తరపు నుంచి మేము మెమోంటోలు తయారు చేసి ఇస్తున్నాం. వారిని ఇంకా భవిష్యత్తులో ఇంకా ప్రోత్సహించే దిశగా ఉండాలన్నటువంటి ఆలోచనతో వారికి ఆలోచన రావటం, మా దృష్టి తీసుకురావటం ఒక మంచి శుభపరిణామంగా మేము భావిస్తూ వారిని కూడా అభినందిస్తూ ఉన్నాం. పార్టీ పట్ల వారికి ఉన్నటువంటి అంకిత భావం, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానాల పట్ల ఉన్నటువంటి ఒక అంకిత భావం, నిబద్ధత కలిగినటువంటి నాయకులు ఇంకా అనేక మంది మన జనసేన పార్టీలో ఉన్నారు. ఎందుకంటే యువరత్వం అంతా కూడా జనసేనలో ఉంది. యువరత్వమే రేపు సమాజానికి పునాదులుగా, నాయకులుగా, మేధావి వర్గాలుగా అభివృద్ధి చెందేటువంటి దిశగా అందరూ కూడా అభివృద్ధి చెందుతారని ఆశిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు మెమోంటోలు ఇస్తాం.